అటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ని విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖమ్మం జిల్లా సమితి ఆధ్వర్యంలో హలో విద్యార్థి చలో కలెక్టరేట్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 8,150 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలుంటే కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, కనీసం ఇవాళ ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా ఇవాళ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల సంబంధించినటువంటి విద్యార్థులు ఇవాళ విద్యకు దూరం చేసే కుట్రలో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్స్ విడుదల చేయట్లేదు. అంటే అయ్యా ఇవాళ విద్యార్థుల పట్ల ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందనేది ఇవాళ రీయింబర్స్మెంట్ విడుదల చేయడంలో మనం చూస్తా ఉన్నాం. అంటే ఇవాళ విద్యార్థులకు ఓట్లు లేవని విద్యార్థులకి ఇవాళ చదువుకోవడానికి రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ చేయమంటే ఇవ్వనని చెప్తా ఉన్నావు. అంటే ఇవాళ సంక్షేమ పథకాలు కానీ ఇవాళ మూసీ నదికో లేకపోతే సంక్షేమ పథకాలకు ఇవాళ కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నప్పుడు పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ చేయమని అడిగితే ఇవ్వవా? అంటే ఇవాళ నువ్వు గద్దెనెక్క ముందు ఒక మాట మాట్లాడావు. అంటే మీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకే సెటిల్మెంట్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తా ఉన్నావు. అంటే ఇప్పటికీ 18 నెలలు కావస్తుంది, 2 సంవత్సరాల కాలం పూర్తవుతున్నా కనీసం విద్యార్థులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఇవాళ నీ ఆఫీస్ కార్యాలయం, నీ సీఎం కుర్చీ కాపాడుకోవడం కోసమే ఇవాళ నువ్వు పాకులాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, తక్షణమే రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకపోతే రేవంత్ రెడ్డి ఇంటిని ఇక్కడ బాబా మధిరలో భట్టి విక్రమార్క ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఈరోజు ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సమాఖ్య, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఫెడరేషన్గా ఈరోజు మేము కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు అధికారంలోకి రాకముందు ఎన్నో మాటలు చెప్పి నేను అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లు అలాగే విద్యార్థుల సమస్యలను తక్షణమే పరిష్కరిస్తానని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి 18 నెలలు కావస్తున్నా కానీ ఈరోజు ఇంతవరకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్ల బకాయిలను విడుదల చేయకపోవడం సిగ్గుచేటని ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము భావిస్తున్నాం. అంతేకాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా కనీసం విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో ఎలాంటి మార్పు చూపట్లేదు. అయ్యా భట్టి విక్రమార్క, ఆర్థిక శాఖ మంత్రి నీ దగ్గర పెట్టుకొని, విద్యాశాఖ మినిస్టర్ ఏమో మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని కనీసం పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ల బకాయిలు కానీ విడుదల చేయకపోవడం విద్యార్థుల పక్షాన ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, అనేక మంది విద్యార్థులు బీటెక్లు, డిగ్రీలు అయిపోతాయి, రీయింబర్స్మెంట్ రాక సర్టిఫికెట్లు మేనేజ్మెంట్ల దగ్గర ఉంచుకొని కనీసం విద్యార్థులకు ఇవ్వకపోవడం వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు విద్యకు దూరమై అనేక మంది ఇళ్లలో ఉంటున్నారు. వారి కోసం మీకు తగిలి తక్షణమే మీరు పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయకపోతే అవసరమైతే హైదరాబాద్లో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇల్లుని, మధిరలో ఉన్నటువంటి భట్టి విక్రమార్క ఇల్లునైనా ముట్టడిస్తామని ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఖమ్మం జిల్లా సమితి పక్షాన డిమాండ్ చేస్తాం. లేదంటే మీరు అలాగే మంత్రుల ఇల్లు, ఎమ్మెల్యే ఇల్లులు కూడా ముట్టడిస్తామని హెచ్చరిక జారీ చేస్తున్నాం.